ప్రభాస్ కు నాకు సంబంధం ఉందని వైసీపీ సోషల్ మీడియా ప్రచారం చేయలేదా మా పిల్లల మీద ఒట్టేసి చెబుతున్న ప్రభాస్ ఎవరో నాకు తెలియదు అని షర్మిల అన్నారు ఆయన్ని నేను ఎప్పుడు చూడలేదు జగన్ ఈ ప్రచారం చేయించారు అని మీరు నమ్మింటే మీకు తెలుసుంటే మరి మీరు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా ఆ ఇష్యూ జరిగిన తర్వాత ఐదు సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఏం కాడదలు కాశారండి ఎందుకు ఎంక్వైరీ వేయలేదు బాలకృష్ణ మీద మీరు ఇప్పుడు చెల్లెల మీద ప్రేమ ఉన్నట్టు మీరు మాట్లాడుతున్నారే మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉంటే ఏ ఇష్యూ అయితే బాలకృష్ణ బిల్డింగ్ నుంచి అప్పుడు జరిగిందో ప్రభాస్కు నాకు సంబంధం ఉంది అని అదే ఇష్యూని గత ఐదు సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం మీ సోషల్ మీడియాలో మీరు వాడుకోలేదా నేను ఏ రోజైతే కేసు పెట్టాను ఇలా జరిగింది నా మీద తప్పుడు ప్రచారం జరుగుతుంది అని ఏ రోజైతే కేసు పెట్టానో ఆ రోజే నేను ప్రభాస్ అన్న వ్యక్తిని ఇంతవరకు చూడలేదు అని చెప్పాను ఈ రోజుటికి కూడా నాకు ప్రభాస్ అంటే ఎవడో తెలియదు ఈ రోజుటికి కూడా చెప్తున్నా ఆ రోజు ప్రమాణం చేశాను ఆ బిడ్డల మీద నాకు సంబంధం లేదు ఆయనతో అని ఈ రోజు మళ్ళీ చేయడానికి కూడా చెప్తున్నా నాకు సంబంధం లేదు ఆయనతో నా బిడ్డల మీద ప్రమాదానం చేసి ప్రమాణం చేసి చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలిసి కూడా నాకు క్యారెక్టర్ లేనట్టు నాకు ఆయనతో సంబంధం ఉన్నట్టు గత ఐదు సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం చేత ప్రాపగండా చేయించలేదా మీ కా చెల్లెల మీద ప్రేమ ఉన్నది సిగ్గుండాలి కదా మళ్ళీ నా వీడియోనే ప్లే చేసి మళ్ళీ ఆయనకు మైలేజ్ వచ్చేటట్టు వాడుకుంటున్నారు అంటే నా వీడియో వస్తుందన్నా మీరు వాడేసుకుంటారు సో మీరు చెల్లెల్ని వాడేసుకుంటారు మీరు తల్లి మీద కేసైనా పెడతారు మీరు నాన్న పేరుని సిబిఐ అయినా చేర్పిస్తారు మీరు ఏమైనా చేయగలరు మీకు మీరే సాటి సార్ ఒక్కటే అంటున్నాం అదే కదా రాహుల్ గాంధీ గారు పదే పదే చెప్తున్నదేమిటి అదాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోవటం లేదు అదాని మోడీ గారి మనిషి కాబట్టే పది సంవత్సరాలలోనే ఇంత చిటికలో పైకొచ్చినట్టు వచ్చేశాడు కదా ఇది అన్యాయం కదా ఎంక్వైరీ జరగాలి కదా మన ఏజెన్సీల ఆయన అవినీతిని కనుక్కొని ఉండాల్సింది కదా ఎక్కడో అమెరికాలో ఏమిటి వీళ్ళు గాడిదలు కాస్తున్నారా గుడి గురాలకు వెంట్రికలు వీక్తున్నారా ఏం చేస్తున్నారండి ఇప్పుడైనా మేల్కోండి ఇప్పుడు ఎక్స్టెడిషన్ ట్రీటీ ప్రకారము మోడీ గారి దగ్గర ఉన్న ఈ రెండే ఆప్షన్స్ ఒకటి ఈధర్ హ్యాస్ టు ఎక్స్ట్రో ఐటమ్ అంటే అదాని గారిని అక్కడికి పంపించేయాలి ఎన్క్వైరీ కోసం ఆర్ హీ ప్రాసిక్యూట్ హిమ్ హియర్ లేదా ఇక్కడైనా ప్రాసిక్యూట్ చేయాలి సో మద మోడీ గారు సమాధానం చెప్పాలి ఇప్పుడు ఏం చేయబోతున్నారు ఇంత అవినీతి బయటపడింది జగన్మోహన్ రెడ్డి గారు మోదీకి దత్తపుత్రుడు ఏం చేయబోతున్నారు ఎంక్వైరీ లేస్తే దమ్ముందా మీరు నిజంగానే దేశం కోసం పనిచేసే వాళ్ళ ప్రజల కోసం పనిచేసే వాళ్ళ నిరూపించుకోండి అమ్మా అదాని రెండు వేల ఒక వంద కోట్లు అనుకుంటా ఇప్పుడు రావు కాంగ్రెస్ పార్టీ రా కనీసం నాలుగు రాష్ట్రాలలో లేనే రాజస్థాన్ రాజస్థాన్లో అయినా ఇంకో చోటైనా ఇదే సోలార్ పవర్ అగ్రిమెంట్లు అదాని కుదుర్చుకున్నాడు ఇంతకు ముందే నీకు ఒక్క డీలులో వచ్చే లంచం కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజలను డిస్కామ్లను తాకట్టు పెట్టడానికి సిద్ధపడ్డారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అంతర్జాతీయ స్థాయిలో ఒక డిస్కషన్ జరుగుతుంది ఇంత అవినీతి పరుడు అన్న డిస్కషన్ జరుగుతుంది అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి మాత్రమే అవమానం కాదు ఆంధ్ర రాష్ట్రానికి కూడా అవమానం మన దేశానికి కూడా అవమానం ఇంకెక్కడుంది క్రెడబిలిటీ అని అడుగుతున్నాం విశ్వసనీయత అని ఎంత చెప్తారే మీరు మీకు ఎక్కడుంది క్రెడిబిలిటీ ఎక్కడ మిగిలి క్రెడబిలిటీ క్రెడిబిలిటీ ఐదు సంవత్సరాలు ప్రజలు బంగారు అవకాశాన్నిస్తే దాన్ని అన్ని రకాలుగా దుర్వినియోగం చేశారు ఎక్కడుంది మీకు క్రెడిబిలిటీ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల కోసం ఈరోజు మీ పేరు ఒక భారతదేశంలోనే కాదు అమెరికాలో కూడా అవినీతి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలకు మీ రెప్యుటేషన్ అలా తాకట్టు పెట్టడం ఇట్ వర్త్ ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసుకోవాలి